Hi friends, welcome back to my channel. August నాలుగు ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్. కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా రాత్రి ఎనిమిది గంటల లోపల ఈ పరిహారం చేయాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగో తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్. ఆరోగ్యానికి కూడా ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. కాబట్టి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. అలాగే పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడు డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దృష్టి తగులుతూ ఉంటుంది. ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుంది. దిష్టి దోషాలు తొలగిపోతాయి. పిల్లలు ఉన్న తల్లిదండ్రులందరూ కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకులు కూతుర్లు సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకొని కోడల్ని ఇంటికి తీసుకొని వస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకుల పైన కాస్త ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు, పూజలు చేస్తారు. కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున అంటే ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఆదివారం రోజు కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేయటం చాలా మంచిది. అలా దిష్టి తీసేస్తే వారిపై ఉన్న చెడు దృష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. తద్వారా పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులకు ఒకే చోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం రాళ్ళ ఉప్పు, చిటికెడు ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు రెండు చేతుల్లో పట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడు సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడు సార్లు తూ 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 అని నోటితో ఊహించండి. ఆ తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేగాని అందరూ నడిచే చోట మాత్రం వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు, చేతులు, ముఖము పరిశుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నింట్లోనూ చాలా తెలివైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దానిని కాల్చి, కాలుతున్నప్పుడు ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. అలాగే మరికొంతమంది ఆవాలతో దిష్టి తీస్తారు. ఇంకొందరు నిమ్మకాయతో దిష్టి తీస్తుంటారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. వీటిల్లో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది.
ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల లోపల చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలని గుర్తుపెట్టుకోండి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితమూ రాదు. అలాగే దిష్టి ఇంకొక పద్ధతిలో ఎలా తీయాలంటే, ఒక రాగి చెంబును తీసుకొని దానిలో నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ల ఉప్పును వేయండి. తర్వాత మూడు ఎండు మిరపకాయలను వేయండి. ఈ మూడు కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను అద్భుతంగా తరలి తరలించేస్తాయి. మన జీవితాన్ని మంచిగా మారుస్తాయని గ్రంథాలు చెప్తున్నాయి. తద్వారా ఈ చెంబును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడికి ఒక దగ్గర కూర్చోబెట్టుకొని తన చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తద్వారా ఇది తీసుకొని వెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పారబోయండి, లేదా ఎవరూ తిరగని చోట పారబోయండి. పొరపాటును కూడా ఈ దిష్టి నీళ్లను సింకులో పోయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి బయట పారబోయండి. ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల లోపు వయసు కలిగిన కొడుకులకు ఉన్నవారందరికీ కూడా తప్పకుండా చేయవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చేయాలి. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని మీరు చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. అలాగే ఈ పరిహారాల్ని ఇంట్లో ఆడపిల్లలు ఉన్నా చేసుకోవచ్చు. ఎటువంటి తప్పేమీ లేదు. అమావాస్య రోజున ఈ పరిహారం చేయటం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యం బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. బక్కపలుచుగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. అన్ని రకాలుగా ఈ పరిహారం బాగా పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. ఆషాఢ మాసంలో చివరి రోజు అయిన అమావాస్యకు చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకొని గౌరీ వ్రతం చేసిన, దీప పూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసంలో చివరిలో వచ్చే కర్ణాటక సంక్రాంతికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్ కర్ణాటక సంక్రాంతికి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారు. అందుకే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య అయినటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను వదిలితే చాలా మంచిదని వేద పండితులు చెప్తున్నారు. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ కూడా చేస్తారు. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్ళిళ్ళ ముహూర్తాలు మొదలయ్యే మాసం కాబట్టి ఈ మాసంలో అవివాహితులు మంచి సంబంధం కుదరాలని కోరుకుంటూ ఉంటారు. ఈ మాసానికి ముందు రోజు అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్నెపిల్లలు గౌరీదేవిని పూజిస్తారు. పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యం పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈరోజు గౌరీ పూజ చేసుకొని అమ్మవారి రక్షా కంకణం కట్టుకుంటే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని చెప్తారు. ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారు కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య నోమును నోచుకుంటారు. కొత్త కోడలు గౌరీ పూజలు చేసి సాయంత్రం సంధ్యావేళ వరకు ఉపవాసం ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి దాని మీద వంద దారపు పోగులను పెడతారు. ఒక దండలాగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ ఆచారం మొదలై ఉండవచ్చు అని పెద్దలు చెప్తున్నారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే ముత్తైదువుల కోరిక. ఆషాఢ మాసానికి సూర్యుడు దక్షిణాయనానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలి మొదలవుతుంది. చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగును, వేడిని ఇచ్చేవే దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజున పూజలు చేస్తారు. ఇందుకోసం పీటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా దీపపు కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే అమావాస్య రోజు శివుడిని పూజించినా కూడా విశేషమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్, అలాగే శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువుల్ని ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన పెరుగుతుంది.
ఆషాఢ అమావాస్య రోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం ఏడు తరాలకు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువులకు అంతటా శక్తి ఉంది. కాబట్టి ఈ వస్తువులను అందరూ గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఆషాఢ అమావాస్య చాలా గొప్పది. ఇలాంటి రోజున ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే అపార ఐశ్వర్యం, యోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటంటే ఉప్పు. రెండవది, అమావాస్య రోజు కొన్ని వస్తువులను కొని తెచ్చుకోవటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాంటి వాటిలో ఒకటి ఉప్పు. పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పును ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. మీ ఇంట్లో ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఈరోజు చిన్న ఉప్పు ప్యాకెట్ను కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ కష్టాలన్నీ తీరిపోతాయి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు తెచ్చిన ఉప్పును వంటకాల్లో వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు మేము చెప్పే అట్టే పరిహారానికి కూడా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారో వారు ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు తెచ్చుకున్న ఉప్పును ఒక గాజు బౌల్లో వేయండి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. తర్వాత ఆ బౌల్ని తీసుకువెళ్ళి మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. అలాగే ధనానికి ఎప్పుడూ కూడా మీకు లోటు రాదు. ధనదేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. బీరువాలో డబ్బులు నిలుస్తాయి, ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇలా బీరువా కింద పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటలు అంటే రెండు రోజుల తర్వాత వాటిని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బెల్లం. ఈ అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లోకి కొని తెచ్చి పెట్టుకుంటే మీ జీవితం ఎంతో మధురంగా మారుతుంది. అలాగే మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఒక అర కేజీ లేదా కేజీ బెల్లాన్ని కొని తెచ్చుకోండి. ఆల్రెడీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, ఈరోజు బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ తయారు చేయండి. ఆ స్వీట్ను లక్ష్మీ అమ్మవారికి నివేదన చేయాలి. ఇలా ఆషాఢ అమావాస్య రోజున చేస్తే చాలా మంచిది. మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఆషాఢ అమావాస్య మంచిది కాదు, ఆ రోజు పూజలు ఏమీ చేయకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా అమ్మవారికి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన పరమాన్నం లేదా స్వీటును అమ్మవారికి నివేదన చేసి మీ కుటుంబంలో ఉన్న వారంతా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆ బెల్లంతో స్వీట్ చేసి అమ్మవారికి నివేదన చేయాలి. ఇలా చేయటం వల్ల మీ దశ తిరిగిపోతుంది, మీ జీవితం ఎంతో మధురంగా మారుతుంది. మేము చెప్పిన విధంగా ఉప్పు లేదా బెల్లం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండిట్లో ఏదో ఒక వస్తువును కానీ ఈ ఆషాఢ అమావాస్య రోజు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.